ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
నీ ధనము అభివృద్ధి అవుతుందని చెప్పినాడు.
అవును. అవును నాయనా.
ఇవన్నీ మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము? మనం ధనం పెడుతున్నాము, మనం ధనం ఖర్చు పెట్టి పోవాలనా, ఖర్చు పెట్టాలనా, అవసరమా
అవును. అవును నాయనా.
అంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని అసలు ధనాన్ని పోగొట్టుకుంటున్నాము.
అవును నాయనా.
ఆ ధనం కల్లా చూసి ఈ ధనం పోగొట్టుకుంటున్నాం.
ఆ! అవును నాయనా.
ఏది? శాశ్వతమైన ధనాన్ని పోగొట్టుకుంటున్నాము, అశాశ్వతమైన ధనాన్ని పట్టుకోండి.
అవును నాయనా.
ఒక్కటి ఇది శాశ్వతమైన ధనము, ఇది నిజమైన ధనము అనుకుంటే 4 గంటల కంటే 3:50కి లేచి కూర్చో అంటాడు.
అవును నాయనా. అవును నాయనా.
చివరి దాకా ఉంటాడు. ఇది నిజమైన జ్ఞాన ధనము అనుకుంటే పట్టుకుంటాడు.
అవును నాయనా.
ఇప్పుడు అది పట్టుకున్నాం కాబట్టి 3:50కి కాదు లేచేది, 4:50కి 5:50కి లేచి
అవును నాయనా.
ఏమే ఇది దీనికి ఎంత శ్రద్ధ పెడతాన్నామో దానికి ఎంత శ్రద్ధ పెట్టి అది వింటాను, చేస్తాను, దానికోసం నిరంతరం పనులు చేసి రెండో పనికి ఎందుకు పోతున్నాడు? రెండో పనికి అంత ఆ ధనానికి సంబంధించిందే కదా.
అవును. అవును నాయనా.
రెండో పని ఏది చేస్తున్నాడో ఆ ధనానికి సంబంధించిందే.
అవును నాయనా.
ఇప్పుడు అది కావాలని పట్టుకున్నాడు కానీ ఇది వదిలేస్తున్నాడు కదా.
అవును. అవును నాయనా.
ఇప్పుడు ప్రతి ఒక్క దానికి ఏం చెప్తున్నాడు? అది లేకపోతే నేను ఏం చేయగలను, అది లేకపోతే ఏం జరగదే.
అవును. అవును నాయనా.
ప్రతి ఒక్క దానికి అది ఉండాల్సిందే కదా, అది ఉండాల్సిందే కదా, అది ఉండాల్సిందే కదా అంటున్నాడు.
ఆ! అవును. అవును నాయనా.
అప్పుడు అంటే ఇదన్నీ ఉండకూడదనే,
ఆ! అవును.
అప్పుడు ఇవన్నీ ఉండకూడదనే మనకు చూపించుండేది.
అవును. అవును.
ఇది ఉండకూడదు, ఇప్పుడు అది ఉండాల, ఇప్పుడు ఇది వద్దు, అది కావాలి.
ఆ! అవును నాయనా.
కాబట్టి మనము ఏది ఇప్పుడు ఈనాడు ఏ ధనం కోరుకున్నామో అది ఆ ధనము ఎంత సంపాదించే కొందికి జనన మరణాలు ఉన్నాయి.
అవును. అవును.
ఈ ధనం ఎంత సంపాదించే కొందికి జన్మ సార్థకానికి ఉంది దారి.
అవును నాయనా. అవును.
ఇది పరమాత్ముడి దగ్గరికి తీసుకుని పోతుంది, అది
అవును నాయనా.
జనన మరణాలు తీసుకుని పోతుంది.
అవును నాయనా.
దాన్ని ఇప్పుడు ఆడ ఏం చెప్పినాడు? మనకు మన జీవనానికి, మనకు మన
అవునాయన.
రోజు జీవన కార్యక్రమాలకి ఎంత అవసరం ఆయన ఇస్తా ఉన్నాడు, దానికి తగినట్టు.
అవునాయన.
దాని వరకే మనకు ఉండాల్సింది. మనము అరిషడ్ వర్గాలు గుణాలు ఉపయోగించుకొని లోకాన్ని చూస్తూ ఈ వాసనలకు లోబడిపోయి, ధనేషణ దారేసిన పుత్రేషణ దీనికి లోబడిపోయి ఇట్ట పరిగెత్తాం.
అవును. అవును. అవును.
కానీ
అవునాయన.
మనకు కావాల్సిన ఇది ఆడ బ్రతకడానికి అన్ని ఇవ్వడానికి ఆయన ఇస్తానే ఉన్నాడు కదా,
అవునాయన.
ఇస్తా ఉన్నాడు. ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు 84 లక్షల జీవరాశుల్లో అన్ని జీవరాశులకి ఇస్తా ఉన్నాడే,
అవునాయన. అవునాయన.
మనకెందుకు ఇవ్వడు?
అవును. అవునాయన.
జ్ఞానం లేని వాటికే ఇచ్చేటప్పుడు జ్ఞానం ఉండేవాడికి ఎందుకు ఇడు?
అవును. అవునాయన.
ఇప్పుడు ఆ జ్ఞానము మనం తెచ్చుకొని ఇప్పుడు ఏ జ్ఞానం సంపాదించుకున్నామని, ఏ జ్ఞాన సంపద సంపాదించుకున్నామని,
అవునాయన.
జ్ఞానం లేని ఏమో
అవును.
అవి జన్మలు ఎలా కంప్లీట్ చేసుకున్నాయి.
అవునాయన.
ఈ జ్ఞానం కలిగినోడు అజ్ఞానంగా మారిపోయి తాను జన్మలు తెచ్చుకోవడం పోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
అవునాయన. అవును.
ఇప్పుడు చివరికి మన జ్ఞానం దేనికి ఉపయోగపడింది? జన్మలు తెచ్చుకోవడానికా?
అవును.
ఇప్పుడు అది ఇప్పుడు మనం ఆలోచన చేస్తే మనము ఏ స్థితిలో ఉన్నాము
అవునాయన.
కాబట్టి ఇప్పుడు జ్ఞానం కలిగిన మానవుడికి ఇప్పుడు ఏమి ఇవ్వాలని ఆయనకి తెలియదా? ఇచ్చిన దాన్ని ఎంత ఇప్పుడు అది ఒక వంతు, దానికి ఇవ్వాల్సిన ఇస్తానే ఉన్నాడు.
అవునాయన. అవునాయన.
మనము అంటే మన దృష్టిలో ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దీనికి లోనైపోయి పరిగెత్తా ఉన్నాము.
అవునాయన. అవునాయన.
అంటే ఒక భాగము మనకు సరిపడేంత ఇస్తా ఉన్నాడు, మిగతా 9 ఇప్పుడు దీనికి జ్ఞానానికి ఉపయోగించుకోవచ్చు.
అవును.
కానీ మనం ఏం 9ని ఇవి చేసేసినాము, ఒకదాన్ని జ్ఞానానికి పెట్టేసినాము.
అవును. అవునాయన.
ఇప్పుడు ఆ జ్ఞానాన్ని దీనికోసం ఉపయోగించుకుంటున్నాము.
అవునాయన.
ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏం మాట్లాడతారు? నేను ఇంత చదువు చదివి, నేను ఇంత జ్ఞానం, ఇంత 20 ఏళ్ళు కష్టపడి ఈరోజు అని అంటాను. ఆ చదువు అంతా ఉంటేనే కదా ఇప్పుడు ఈ చదువు వస్తుంది, ఈ జ్ఞానం వస్తుంది.
అవును.
అది ఆలోచన చేయలేదే.
అవునాయన. అవునాయన.
నేను ఇంత చదువు చదివింది నేను ఉద్యోగం చేయకుండా, నేను సంపాదించుకోకుండా నేను అవన్నీ చేయాలి కదా అని ఇట్ట ఆలోచన చేస్తున్నాడు.
అవునాయన. అవును.
అంటే అంటే దీన్ని వదిలిపెట్టేసి
అవును.
అంటే అది ప్రధానంగా తీసుకున్నాడు ఇప్పుడు అక్కడ.
ఆ! అవును.
ఏది ప్రధానము మనకి అనేది తీసుకొని మిగతా పనులు చేసుకోవచ్చు. ఎవడు వద్దన్నాడు?
ఆ! అవును.
ప్రతిదానికి మనము అందుకనైనా ఇప్పుడు మనం తెలుసుకుంటా ఉండేదంతా వేరు.
అవును. అవును.
ఇప్పుడు ఆయన ఏం చెప్పినాడు? రంగంలోకి రా, నువ్వు యుద్ధ రంగంలోకి రా.
ఆ! అవును.
గీత అనేది అప్పుడు బోధపడుతుంది. గీత బోధపడితే కానీ నువ్వు యుద్ధం చేయలేవు.
అవునైనా.
గీత ఏం చేస్తుంది? నీకు ఏది నిజము ఏది అబద్ధం క్లియర్ అయిపోతుంది.
అవునైనా.
ఏది అశాశ్వతం ఏది శాశ్వతం అనేది క్లియర్ అయిపోతుంది.
అవునైనా.
ఏది సత్యము ఏది అసత్యం అనేది క్లియర్ అయిపోతుంది.
అవునైనా.
ఏది ధర్మము ఏది అధర్మం అనేది క్లియర్ అయిపోతుంది. అప్పుడు అది కదా గీత చెప్పేది. అక్కడ
అవునైనా.
మనం గీత కాడికి రాకపోతే ఇవన్నీ ఎలా తెలుస్తాయి?
అవును. అవునైనా.
ఇంటికానే వండుకొని మనము అన్ని గీత అంతా బోధపడాలంటే ఎట్లా బోధపడుతుంది?
అవునైనా.
అందుకు యుద్ధ రంగంలోకి రమ్మని చెప్పేది. యుద్ధ రంగంలోకి వస్తేనే ఇప్పుడు యథాదిష్టిగా జరుగుతుంది అది ఆ కార్యం.
అవును. అవును.
ఇప్పుడు స్త్రీ పురుషులు ఎక్కడో అక్కడ ఉంటే పని ఎట్లా జరుగుతుంది?
ఆ! అవును.
సంసారం ఎలా జరుగుతుంది?
అవును.
కుటుంబం ఎలా పోషణ జరుగుతుంది?
అవును.
రేపు అది ఒక భార్యాభర్తల బంధం ఎలా అవుతుంది? ఆ బిడ్డలు ఎలా ఇదవుతారు?
అవును. అవును.
చివరికి వాళ్ళు పరిపూర్ణులుగా ఎలా మారుతారు?
అవును.
దానికోసమే కదా మనకు గృహస్థ పెట్టుండేది.
అవును.
ఇప్పుడు ఆ గృహస్థ ధర్మాలు ఎందుకు పెట్టిండేది? అందుకోసం. ఇప్పుడు వాళ్ళని ఎందుకు ఓడి చేసేది? ఇప్పుడు స్త్రీ పురుషులు అనేది ఎవరు? ఏ ప్రకృతి, ఆ జగన్మాత, పరమాత్ముడు, వాళ్ళిద్దరూ ఒకటైతే ఇప్పుడు వాళ్ళిద్దరూ నడిపేటువంటి తీరే ఒకసారి ఆలోచన చేస్తే ఎలా దగ్గర కావాలా, ఏమేం చేయాలా, చివరికి ఏమైనారు?
అవును. అవును.
అక్కడ మొత్తం అప్పుడు వాళ్ళిద్దరు ఒకటైతేనే కదా, ఎక్కడెక్కడో ఉన్నోళ్ళు ఒకటైతేనే కదా నాయన అన్ని విషయాలు తెలియబడినాయి ఒకరికొకరికి.
ఆ! అవును. అవును.
వాళ్ళిద్దరు ఒకటైన తర్వాతనే సంసారం గురించి ఆలోచన చేసినారు, తెలియని విషయాలన్నీ తెలుసుకున్నారు.
అవును. అవును. అవునైనా.
ఏది ఎట్లా పాలన చేయాలనేది అన్ని తెలుసుకున్నారు వాళ్ళిద్దరే.
అవునైనా.
ఇద్దరు సమన్వయపరుచుకొని ప్రతి ఒక్క దీనికి ఏది అవసరమో, ఎలా సంపాదించాలా, ఎలా ఖర్చు పెట్టాలా, ఏ వస్తువు ఎలా తెచ్చుకోవాలా, ఏమి కుటుంబ పోషణకు కానీ ఆహార పోషణకు కానీ ఏ ఒక్కటైనా కూడా మనం ఏం చేయాలా, న్యాయబద్ధంగా ఎలా అనేది వాళ్ళిద్దరే నేర్చుకున్నారు, ధర్మబద్ధంగా నిలబడినారు.
అవునైనా. అవును. ఆ! అవును.
ఇప్పుడు అన్ని తెలియనట్టు తెలుసుకున్నారు, ఒకరు ఒకరు తెలియపరుచుకున్నారు, చివరికి ఒకటి అయిపోయినారు.
అవును.
అవును.
ఇప్పుడు అదే నేర్పిస్తా ఉండేది ఇప్పుడు అక్కడ. ఇప్పుడు ఆ మాదిరి రంగంలోకి దిగితే కదా మనకు కూడా తెలుస్తుంది.
అవును.
ఆ మాదిరి మనం కాపురానికి పోతేనే కదా మనకు అన్ని తెలిసింది ఒకరికొకరికి.
అవును.
కాపురం చేస్తేనే కదా.
అవును.
ఆ మాదిరి మనకు భగవంతుడు చెప్పేది ఏంది, ఆ మాదిరి రంగంలోకి రా, అప్పుడు దృష్టి దృష్టి కలుస్తుంది, వెనకడి వెనకడి కలుస్తుంది, మాట మాట కలుస్తుంది, స్పర్శ స్పర్శ కలుస్తుంది, ప్రతి ఒక్కటి కలుస్తుంది. కలిసినప్పుడు జ్ఞానేంద్రియాలు, ఇరువురి జ్ఞానేంద్రియాలు ఒకటి అవుతాయి, ఇరువురి కర్మేంద్రియాలు ఒకటి అవుతాయి, ఇరువురి అంతరేంద్రియాలు ఒకటి అవుతాయి, ఇరువురి అంటే సత్యానికి ఆ సత్యానికి ఉన్నటువంటి అన్ని కూడా ఇప్పుడు రెండు ఒకటి అయిపోతా ఉన్నాయి.
అవునండి.
ఇప్పుడు గీత చెప్పేవాడు, గీత వినేవాడు, గీత చెప్పేవాడు సత్యంగా ఉండేవాడు, గీత వినాల్సినవాడు అసత్యంలో ఉండేవాడు. ఇప్పుడు రెండు ఇంద్రియాలు ఒకటి అయిపోయినాయి.
అవునండి.
అసత్యానికి ఉండేటివి, సత్యానికి ఉండేటివి. ఇప్పుడు కర్మేంద్రియాలు ఇరువురి ఒకటి అయిపోయినాయి. ఏది ఇప్పుడు తన్మాత్రల ద్వారా శబ్ద స్పర్శ రూప రసగంధాల ద్వారా ఒకటి అయిపోయినాయి.
అవునండి.
ఇరువురిది ఒకటి అయిపోయినప్పుడు ఏకమైపోయిందా ఇప్పుడు?
అవునండి.
ఇరు అంతా ఇప్పుడు ఏకమయ్యి గీత బోధపడినప్పుడు ఏడా మొత్తము రెండోది అనేది లేకుండా ఒకటి అయిపోయి సత్యంగా మారిపోయిందా?
అవునండి.
అది కదా కావాల్సింది. అది మనకు ఆ బంధాలు నేర్పించేది అదే, ఇప్పుడు పరమాత్ముడు నేర్పించింది అదే, చివరికి ఏకం కావాలనేది ఇప్పుడు ఈ రకంగా మారి
అవునండి.
ఇప్పుడు అదినైనా మనం ఆ జ్ఞానధనం సంపాదించాల్సింది. ఇప్పుడు ఆ విధంగా ఉంటేనే కానీ మనకు బోధపడదు.
అవును. అవును. అవును.
ఇప్పుడు అలా ఎన్నో ఉన్నాయి మనము ఇప్పుడు దీని గురించి మాట్లాడాలంటే. ఇప్పుడు ఇది ఇది ఎంత పని చేస్తుంది తెలిసిన, ఇది శత్రుత్వం పెట్టేది ఇప్పుడు ఇదే మనిషిని.
అవును. అవును.
మిత్రత్వం పెట్టేది ఇప్పుడు ఇదే, దూరం చేసేది ఇదే, దగ్గర చేసేది ఇదే. మనము కొన్ని మాటలు దీనివల్ల అయితే వెంటనే గ్రహించి పట్టుకునేస్తుంది ఇప్పుడు అది వ్యతిరేకంగా.
అవును.
ఈ ధనం గురించి మాట్లాడాలంటేనే పెద్ద భయం.
అవును. అది వేరే విధంగా అర్థం చేసుకుని పెడతారు.
ఇప్పుడు ఈ బయట ధనాల గురించి మాట్లాడాలంటేనే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి.
ఆ! అవును.
ఎందుకంటే మనము ఉండేది ఆల్మోస్ట్ 99% మనం జీవ స్వరూపంలో జీవభావాలతో ఉన్నాం.
అవును. అవును.
ఆ జీవభావం ఏం చేస్తుందంటే జీవభావంగానే ఆలోచన చేస్తుంది, జీవ దృష్టి పెట్టి ఉండదు కాబట్టి.
అవును. అవును.
ఆ జీవభావము, ఆ జీవ దృష్టి, ఆ జీవ సంకల్పాలు, జీవ ఆలోచనలు ఏం చేస్తాయంటే మనల్ని తప్పుదోవ పట్టించేస్తుంది.
అవును. అవునండి.
ఇప్పుడు అది ఇప్పుడు విషయాన్ని తెలుసుకొని గీత తెలుసుకున్నామని ఆలోచన చేయదు ఇప్పుడు ఆ మనసు.
అవునండి.
అది వ్యతిరేకంగా తీసుకునేసింది అనుకో, మళ్ళా ఉండిందంతా పోతుంది మళ్ళీ.
అవును. అవునండి.
అందుకు ఒక క్లుప్తంగానే మాట్లాడుకొని వచ్చినాం, దానివల్ల ఎక్కువగా ఇది అనుకోకుండా.
ఆ! అవును. అవును. అవునండి. అవును.
ఏది పట్టించుకున్నాడు దీనికాడ మాత్రం పట్టించుకుంటాడు, అది పెద్ద ప్రమాదం.
అవును. అవునండి.
ఇప్పుడు వేమనార్యుల్ని ఇప్పుడు ఈ ధనమే కదా మార్చేసింది.
ఆ! అవును. అవును.
ఇప్పుడు ఈ ధనమే కదా, ఈ ధనాన్ని ఉపయోగించుకొని బాహ్యంగా బాగా బంధింపబడిపోయినాడు.
అవును. అవును. అవునండి.
చివరికి ఆ ధనం రూపకంగానే కదా మళ్ళీ జ్ఞానిగా మారిపోయినాడు.
అవును. అవునండి.
అసలు దాన్ని ఎటపట్టుకున్నాడు, మధ్యలో దానివల్లనే ఇట్లా లోనైపోయినాడు. చివరికి దానివల్లనే పూర్తిగా ఒక మహనీయుడిగా మారిపోయినాడు.
అవునండి. అవునండి.
ఎంత ఇప్పుడు అదే ఇప్పుడు ఆ ధనం అనేది ఇట్లా చేస్తుంది, ఇప్పుడు ఇట్లా చేస్తుంది.
అవునండి. అవునండి.
ఇప్పుడు అది ఆయన జీవితమే మనకు ఆయన మన ఎదుట పెట్టేసినాడు.
అవునండి.
ఈ ధనం కోసము ఏం చేస్తే ఏమైనాము అని.
అవును. అవునండి.
ఇట్లా ఒక్కొక్కరి జీవితం ఉన్నాయి మనకి, ప్రతి ఒక్క దాన్ని దీన్ని పట్టుకుంటే ఏమైనారు, దీన్ని ఏం చేస్తే ఏమైనారు అనేది మన కళ్ళ ముందరనే పెట్టి పెట్టినారు.
ఆ! అవును.
అవును. అవును.
ఇప్పుడు సత్యహరిచంద్రుడు అదే చూపించినాడు, మన బలి చక్రవర్తి అదే చూపించినాడు.
అవును. అవునాయన.
ఇప్పుడు మనకు పాండవులు అదే చూపించినారు. ఏమే
అవునాయన.
ఇలా మన మహనీయులందరూ, మన జనక మహారాజు అదే చూపించినాడు.
అవునాయన.
ప్రతి ఒక్కరు అదే చూపిస్తా వచ్చినారు మనకి.
అవునాయన.
అట్లా ఉంటుంది నాయన ఈ విషయాలు.
అవునాయన.
ఏదన్నా చెప్పాల్సి ఉంటే చెప్పండి.
నాయన అదే ఈరోజు అదే శాశ్వతమైన సంపద అనేది మనం ఏ విధంగా ఆ సంపదను మనం తెలుసుకోవాలనే దానికి అదే నాయన ఈరోజు విచారణలో చాలా బాగా తొలి నుంచి మనకు ఆ సత్యము అసత్యము, శాశ్వతము అశాశ్వతము, నిజము అబద్ధం అనే దాని గురించి తెలియబడితేనే ఇప్పుడు ఈ ధనము మనం బాహ్యంగా ఉన్న ధనాన్ని మనము ఏ విధంగా వినియోగించాము, ఒక తల్లి దగ్గర నుంచి ఆ బిడ్డల చదువుల కోసం కానీ ఉద్యోగం కోసం కానీ, దాని తర్వాత అదే ధనం వల్ల భార్య భర్తలు కానీ అన్నదమ్ములు కానీ ఈ వాళ్ళు ఏ విధంగా ఆ ధనం కోసం అని చెప్పి అనేసి వినియోగించుకున్నారు.
అవును
ఇప్పుడు అదే ధనాన్ని ఆ జ్ఞానధనం అనే దాన్ని ఆ ధనము దాన్ని జ్ఞానధనంగా మార్చుకొని ఈ జ్ఞానధనం వల్ల మనం ఏ విధంగా కడతేరాలా, మనం ఆ అసత్యంలో నుంచి మనం సత్యాన్ని ఏ విధంగా అశాశ్వతంలో నుంచి ఆ శాశ్వతము మనం ఇవన్నీ తెలుసుకునేదానికి ఈ జ్ఞానధనమే ఉపయోగపడింది అని చెప్పి అనేసి ఇప్పుడు పూర్తిగా ఇప్పుడు మనము ఇక్కడ ఆ స్త్రీ పురుషులు భార్య భర్తలు అనేవాళ్ళు ఏ విధంగా ఆ సంసారాన్ని సక్రమంగా చేసుకోగలిగితే వారు ఆ సంసారం సక్రమంగా జరిగి తర్వాత ఆ మిగతా దానికి సృష్టికి తర్వాత ఉపయోగపడింది అనేది అన్నట్లు. ఇప్పుడు మనము ఈ గురు శిష్యులు మన గురువు ద్వారా మనము ఈ సంపాదించినటువంటి ఆ జ్ఞానాన్ని మనం ఏ విధంగా గ్రహించి మనము ఆ ముందుకు పోవాలా, ఆ పరమాత్మను చేరుకోవాలనే దానికి తొలి నుంచి బాగా వివరంగా అర్థమైంది.
అవును.
ఆ ధనం వల్ల ఆ జ్ఞానం వల్ల కోల్పోయి ఉన్నాము. ఇప్పుడు అదే ధనం అన్ని ఇప్పుడు ఈ ధనం ఈ జ్ఞానధనం వల్ల ఎంత మాకు కనువిప్పు అనేది కలిగిందనేది మనకు ఇప్పుడు బాగా అర్థమైంది అన్న ఈరోజు విచారణ వల్ల.
అవును.
ఇప్పుడు ఏ ధనాన్ని ప్రధానంగా చూపించి అది చివరికి జనన మరణాలకు తీసుకుని పోతా ఉందో, ఇప్పుడు దానికోసము మనం మొట్టమొదట ఎంత ఖర్చు పెడుతున్నాము?
అవును అవును. అవును.
స్కూల్లో చేర్చినప్పటి నుంచి మొత్తము ఎంత ఖర్చులు పెట్టి తీసుకొని వస్తున్నాము?
అవును. అవునండి. అవునండి.
అంటే ఇప్పుడు ఆ విద్యని డబ్బుతో ముడిపెట్టి ఇప్పుడు ఆ విద్యలు నేర్చుకుని కదా ఇప్పుడు పోతున్నాము.
అవునండి.
ఇప్పుడు ఆ మాదిరి ఈ జ్ఞానధనం కోసం డబ్బు ముడి పెడితే ఎవరన్నా ముందుకు వస్తారా?
ఎవరు రారు. అంత పట్టుదల అంత రాదు ఇందులో. అవునండి.
ఇప్పుడు అది ఖర్చు పెట్టి ఇప్పుడు ఇవన్నీ తెలుసుకోవాలంటే ఎవరన్నా ఖర్చు పెట్టి తెలుసుకోగలుగుతారా?
లేదు. అవునండి.
ఊరికే వినేదానికే ఈ మాదిరి మనం కష్టపడిపోతున్నామే,
దరిదాపులకే రారు.
ఇబ్బంది పడుతున్నామే.
అవును.
నాయన నువ్వు ఆడ రోజు 100 రూపాయలు సంపాదిస్తున్నావు, ఒక 5 రూపాయలు దీన్ని ఖర్చు పెట్టి ఇది విను, నీకు జన్మ సార్థకానికి ఉపయోగపడుతుందంటే
లేదు లేదు.
అది జరగని పని.
అవునండి.
అంటే కనీసం ఎంత విలువ అనేది మనము ఎంత విలువగా చూస్తున్నాం అనేది దీనికి దానికి.
అవును అవును అవును.
అంటే ఇది తనకి టోటల్గా ఇవన్నీ కూడా చాలా పని చేయకనే,
అవును. అవును అవును.
పని చేయకనే ఫలితం వచ్చేయాల
అవును అవును.
అన్నట్టుగా తీసుకుని వచ్చేస్తున్నాడు.
అవును.
అన్ని ఉచితంగానే లభించేయాలని.
అవును అవును.
ఇక అక్కడ మాత్రము ఖర్చులు పెట్టాలా, పని చేయాలా, కష్టపడాలా,
అవును. అవును అవును.
చివరికి ఏంది అంటే జనన మరణాలు.
అవును.
జన్మ సార్థకం కోసము ఏమో ఇలా ఆలోచన చేస్తున్నాడు.
అవునండి. అవును అవును.
సార్ ఇప్పుడు ఇక్కడ ఏది జ్ఞానధనం ఏంటంటే మనకు అత్యంత విలువైంది కాలము.
అవును. అవునండి.
కాలమే కదా ఇప్పుడు ధనం ఇక్కడ.
అవును అవునండి.
ఇప్పుడు ఆ కాలమే కదా మనం వెచ్చించాలా, అదే కదా ఖర్చు పెట్టాలా అనేది.
అవునండి.
ఇప్పుడు జీవుడు ఏం చేస్తాడంటే దానికి డబ్బు ముడి పెట్టుకుంటాడు, పైసలు కాగితాలు.
అవును. అవును అవునండి.
ఇప్పుడు కాలాన్ని వినియోగించేదే ఇక్కడ ఖర్చు పెట్టడం.
అవును అవును. అంతే. అవును.
ఇప్పుడు అత్యంత విలువైంది కదా మనకి కాలము.
అవునండి.
నిమిషమైనా 5 నిమిషాలైనా 10 నిమిషాలైనా కాలమే అత్యంత విలువైంది.
అవునైనా.
ఇప్పుడు ఆ విలువైన కాలాన్ని ఇప్పుడు అదే ఆ జ్ఞానం కోసం, జ్ఞానం కోసం ఇప్పుడు ఆ ధనాన్ని ఈ రకం ఖర్చు పెట్టచ్చు కదా.
అవును. అవునైనా.
అది
అవును.
మనం ఆలోచన చేసే విధానాన్ని బట్టి ఉంటుంది ఏదైనా.
అవును. అవును. అవునైనా.
ఎందుకంటే రుణానుబంధాలతో ఏర్పడింది ఇప్పుడు అవన్నీ.
అవునైనా.
ఇప్పుడు దానికి దీనికి ముడి పెడితే మళ్ళీ ఈడ రుణానుబంధం తెచ్చి ముడి పెట్టినట్టే కదా.
అవునైనా.
ఇప్పుడు ఏ మనిషి దేన్ని నమ్ముకున్నాడు, ఇప్పుడు ఆ ధనాన్ని,
అవునైనా.
ఆ ధనం దేనికోసం సంపాదిస్తున్నాడో, తెచ్చుకున్న కర్మల కోసం, తెచ్చుకున్న రుణానుబంధాల కోసం నిరంతరము శ్రమించి కష్టపడి ఎత్తిపెట్టి వాళ్ళకి ఇవ్వడానికి.
అవునైనా. అవునైనా.
ఒకరికొకరు అప్పులైనా ఎత్తి పెట్టడం అయినా మొత్తం అదే.
అవును. అవునైనా.
ఇప్పుడు అలాంటి దాన్ని తెచ్చి ఈ జ్ఞానానికి ఎందుకు ముడిపెట్టేది? అది కూడా రుణం అయిపోతా ఉండ మళ్ళా.
అవునైనా. అవునైనా.
ఇక్కడ మళ్ళీ ఒకరికొకరు రుణానుబంధాలు పడిపోతాయి మళ్ళీ.
అవునైనా.
కాబట్టి దాన్ని ఎందుకు మనం తెచ్చి ముడి పెట్టుకునేది?
అవునైనా.
కాలం అనేది వెచ్చిస్తే మనకు అవసరమైంది ఇస్తాడు పరమాత్ముడు.
అవునైనా.
కాబట్టి కాలం మనకిచ్చిన కాలాన్ని, విలువైన కాలాన్ని ఇప్పుడు భగవంతుడి కోసం వినియోగించుకుంటే ఇప్పుడు ఆయన ఇవ్వాల్సిన జ్ఞానాన్ని అందిస్తాడు.
అవునైనా.
ఆ జ్ఞానంతో మనము గమ్యాన్ని చేరగలం.
అవునైనా.
కాబట్టి మనం ఖర్చు పెట్టాల్సింది కాలం అనే ఖర్చు.
అవునైనా.
అది తెచ్చి మనం తెచ్చుకునే అది రుణానుబంధాలు అయిపోతుంది మళ్ళా.
అవునైనా.
ఒక దగ్గర ఆ రూపాయి తీసి ఆడ పెట్టినామనుకో, ఆ రూపాయి తీసుకునే దానికి మళ్ళీ ఆ రూపాయి ఇవ్వడానికి మళ్ళీ రావాలా?
అవునైనా. అవునైనా. అవును.
అవసరమా?
అవును.
తెలిసి తెలిసి మనం అటు పనులు చేస్తాం మళ్ళీ.
అవును. అవునైనా.
ఇటు ప్రతిదే మనం ఆలోచన చేసి ముందుకు పోవాలి.
అవును. అవునైనా. అవును.
అన్ని విషయాలు ఈరోజు విచారణలో చాలా విషయాలు బాగా అర్థమైనాయి నాయన. ప్రతి ఒక్కరము మనం ఇది ఆలోచన చేసి మేము ఆచితూచి ముందుకు పోయేదానికి చాలా ఉపయోగకారిగా ఉంటుంది నాయన ఈ విషయాలన్నీ.
సరే. అవునండి, చాలా విషయాలు ఉన్నాయి.
అవును.
మనం వీటి గురించి విచారణకు తీసుకోవాలన్నా కూడా చాలా ఉన్నాయి.
అవును. అవును. అవును.
ఇప్పుడు అదే, ఇప్పుడు ఉదయము ఈ మాదిరి మాట్లాడుకున్నాము, దాంట్లో అన్ని క్లుప్తంగా మాట్లాడుకున్నాం కాబట్టి సాయంత్రం పూట ఒక్కొక్క దీన్ని తీసుకుని బాగా విచారించుకోవచ్చు.
అవును. ఆ! అవును. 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 అవును.
ఒకటి అందియాల్సింది అందించేసినాము,
అవును.
దాన్ని ఇంకా బాగా వివరంగా మాట్లాడుకుంటే ఏమేమి అనేది బాగా వివరంగా వస్తుంది సబ్జెక్ట్.
అవును. అదే కాక అందరూ ముందుకొచ్చేదానికి కూడా ఆస్కారం ఉంది కదా!
దోహదపడు. అవును
ఇప్పుడు వాళ్ళకి ధైర్యం అనేది ఈరోజు ఒక మాట మాట్లాడినాడు, రేపు రెండు మాటలు మాట్లాడుతున్నాడు. ఒక్కొక్కరు ముందుకొచ్చేదానికి బాగా ఆస్కారం అనేది అవకాశం ఉంది నాయన అక్కడ.
అవును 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 అవును.
ప్రతి ఒక్కరిలో అదే ఈ జ్ఞానం అనేది ఉంది. ఆ జ్ఞానం బయటపడాలంటే అటు ముందుకు రావాలి. అదే కదా నాయన బాగా.
అదే అదే ఇప్పుడు ఆ సమయం కాలాన్ని వెచ్చిస్తున్నాడు కాబట్టి ఇప్పుడు ఆ జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నాడు.
ఆ! అవును. అవును.
ఇప్పుడు అది బయట వస్తా ఉంది.
అవును. అవును. అవును.
అది ఆ ధనం సంపాదించడం.
ఆ! అవును. అవును.
ఈ వినింది వ్యర్థం చేసుకోకుండా వింటామే, అదే సంపాదించడం అనేది.
ఆ! అవును. అవును.
సత్సంగము కంప్లీట్గా వింటామే, అదే ఆ ధనాన్ని సంపాదించుకుంటాను.
అవును. అవును.
ఎప్పటికైనా ఉపయోగపడుతుంది ఆ ధనం.
అంతే కదా! అవును.
సంపాదించడం అంటే ఇది ధనం సంపాదించడం.
అవును.
సరేనా?
ఆ! నమస్కారం నాయన.
నమస్కారం.
అమ్మగారికి నమస్కారాలమ్మా.
నమస్కారం నాయన.
ఆత్మస్వరూపులందరికీ నమస్కారాలు నాయన.
నమస్కారం నాయన.
నాయన.
సద్గురు స్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురు స్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురు స్వామి పాదారవిందములకు నమో నమః.